హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
హలో అన్న, నేను Praneeth. First of all thanks అన్న, మాకు గబ్బర్ సింగ్ లాంటి కంబ్యాక్ మూవీ ఇచ్చినందుకు. అండ్ అడగనీకి ఏముందంటే అన్న, మీ మూవీలో ఒక డైలాగ్ ఉంది అన్న, పని పాట లేని పకోడీ గాళ్ళందరూ ఇదే పని మీద ఉంటారని. అది దేన్ని ఉద్దేశించి అన్నారన్న?
అది నీడ్ నీడ్ not be అది need not be need not be media. అసలు మీడియా గురించి అనలేదు. మీడియాలో ఎక్కడో ఇద్దరు ముగ్గురితో నాకు ఏదో చిన్న ఆర్గ్యుమెంట్లు డిబేట్ లాంటి వచ్చి, కానీ ఎంటైర్ మీడియా కాదు. మీడియానే వాళ్ళ సినిమాని విపరీతంగా సోషల్ మీడియాలో కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రమోట్ చేస్తుంది. ఊళ్ళల్లో కొంతమంది ఉంటారు, ఆ, ఆ వీధుల మీద కూర్చొని, లేకపోతే ఆ చెట్ల కింద కూర్చొని, టీ బట్టీల దగ్గర కూర్చొని, వాళ్ళకి ఏమీ తెలియదు. ఒక్కొక్కసారి మన పక్కనే ఉంటారు, మన ఫ్రెండ్స్లో ఉండొచ్చు, మన చుట్టాల్లో ఉండొచ్చు. సో పని పాట లేని పకోడిగాళ్ళు అంటే నిజంగా పని పాట లేని పకోడిగాళ్ళు అంతే తప్ప పని ప- ఒక ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు లేక ఇంకో దాంట్లో ఉన్న వాళ్ళు కాదు.
అండ్.
ఊరికే చూసారా ఊళ్ళో గాలి వార్తలు, they enjoy the rumour. ఇది ఎలాంటి బ్యాచ్ అంటే ఇది ఎలాంటి బ్యాచ్ అంటే రోడ్డు మీద వెళ్తున్నప్పుడు పది మంది జనాలు గుమిగూడారు అనుకోండి, అరే ఇక్కడ ఏదో యాక్సిడెంట్ అయిందంటే యాక్సిడెంట్ దిగి చూస్తాడు వీడు. పొరపాటున ఆడికి ఏం లేదు, చిన్న దెబ్బలతోనో మట్టితోనో బయటపడి డిసప్పాయింట్ అయిపోతాడు. ఆడి కాలు ఇరిగితేనో ఆడి రక్తం వస్తే కానీ వీడు సాటిస్ఫై అయ్యాడు.
హాయ్ సార్, నా పేరు Teja. First of all congratulations. మీరు హీరో రవితేజ గారికి ఎట్లా అమ్మా నాన్నగా భావిస్తారో నేను దానికి మించి భావిస్తాను. I'm die hard fan of Ravi Teja గారు. సో ఒక్క విషయం ఆడియన్స్కి చెప్పిన తర్వాత మీకు క్వశ్చన్ అడుగుతాను సార్. సో ఏ ఆడియన్ అయినా సరే సినిమా థియేటర్కి వెళ్ళి సినిమా చూసిన తర్వాత మీ డబ్బులు ఖర్చు పెట్టిన నొప్పి చూపియండి, ఆ సినిమా ఎలా ఉందో బయటికి వచ్చి రివ్యూ ఇవ్వండి, అంతే తప్ప సోషల్ మీడియాలో ఎవరో ఏదో చెప్పారని నమ్మి మళ్ళీ మీరు దానికి ట్యాగ్ అదే షేర్ చేసి మాత్రం ఒక సినిమాని అట్లా స్ప్రెడ్ చేయకండి నెగిటివిటీగా. సో సార్ ఒక క్వశ్చన్ నాది, ఆ, మీరు డైరెక్టర్ కదా, సో హీరో రవితేజ గారు కూడా ఫ్యూచర్లో డైరెక్ట్ చేయాలనుకుంటున్నారు కదా, సో మీరు డైరెక్షన్ చేసేటప్పుడు ఏదైనా సజెషన్స్ ఇచ్చేవారా, ఇలా చేయండి అలా చేయండి అని?
యా, డెఫినెట్గా. అంటే త- ఒక వాక్లో కానీ ఒక మెయిన్ రోజులో కానీ నేను ఇలా చేస్తాను కంఫర్ట్ అని ఇలా ఓకేనా అడుగుతుంటారు. అండ్ మెయిన్ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ ఏంటంటే, ఎప్పుడన్నా నేను చేసి చూపించినప్పుడు ఆయన చూసి ట్రై చేసి బాగుంది అనుకున్నప్పుడు, నీకు ఒక విషయం చెప్తున్నాను రా, నేను ఎప్పుడన్నా డైరెక్షన్ చేస్తే ఖచ్చితంగా నీకు ఒక యాడ్ ఉంటుంది నా డైరెక్షన్లో అంటుంటాడు ఇప్పుడు ఆయన.
Okay,
So I'm also waiting for that.
thank you sir and congratulations sir once again.
Thank you, thank you, thank you so much, thank you so much.
Hi అన్న, Jayaram, short film maker and memer.
All the best.
First mass మహా సెలబ్రేషన్స్ అని పెట్టారు, మాస్ మహా ఫ్యామిలీ సెలబ్రేషన్స్ అని పెడితే ఇంకా బాగుందన్న.
Thank you, thank you,
ఎందుకంటే నేను బిఫోర్ డే ప్రివ్యూ చూశాను మూవీ చూసి తర్వాత మా మమ్మీ కాల్ చేశారు. అమ్మ కాల్ చేసి వరలక్ష్మీదేవి వ్రతానికి ఏ సినిమాకి వెళ్ళాలంటే మిస్టర్ బచ్చన్కి వెళ్ళు, నాకైతే పర్లేదు అనిపించింది, ఒకసారి నువ్వు చూడు నీకు ఇంకా బాగా నచ్చుతుంది అన్నారు. మా అమ్మ సేమ్ నేను వింటేజ్ రవితేజ గారిని చూశాను రా, సినిమా అయితే చాలా బాగుంది, బాగా నవ్వుకున్నాం, సాంగ్స్ బాగున్నాయి అని చెప్పారు. మేము ఫ్యామిలీ అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారన్న cinema.
thank you so much. నేను సీరియస్గా మళ్ళీ ఇంకోసారి చెప్పాలనుకున్నా, ఇలాంటి మెసేజ్లు పర్సనల్గా చాలా వస్తున్నాయి నాకు. One thing is for sure, నేను కెమెరా ముందు కూర్చొని చెప్తున్నాను, ఆ, ఈ మిస్టర్ బచ్చన్ అనే సినిమా మేము మేము ఏదైతే కాన్ఫిడెన్స్తో చెప్పుకున్నంత బ్లాక్ బస్టర్ కాదు, నో డౌట్ అబౌట్ it. అలాగే బయట చెప్తున్నంత బ్యాడ్ ఫిల్మ్ అస్సలు కాదు, దానికి కూడా no doubt about it. Yeah
Next September September second Gabbar Singh release అవుతుంది. మీరు సంధ్యాకి వస్తారా?
yeah September second release చేస్తున్నారు కదా.
ఆ,
యా, సస్పెన్స్, ఏ థియేటర్కి వస్తాను సస్పెన్స్ చెప్తాను.
మీరు వస్తే మేము కూడా అదే థియేటర్కి వస్తాం.
చెప్తా.
నెక్స్ట్ భాగ్యశ్రీ ఎందుకన్నా రాలేదు? క్రష్ లిస్ట్లో యాడ్ అయిపోయింది ఇప్పుడు, మీరు తీసిరాలేదు, చాలా ఫీల్ అవుతున్నానన్న.
కొంచెం ఎక్కువ ఫీల్ అవుతాం తమ్ముడు, కూర్చో ఇంకా.
Hello sir, huge fan of you.
Yeah thank you మా,
Premiere షోకి వెళ్ళి మరి నేను మూవీ చూసాను. It was amazing.
thanks మా,
So మీరు రైటింగ్ మీద ఫోకస్ చేసినట్టు, లైక్ చాలా ఫోకస్ ఉంటుంది మీకు, సాంగ్స్ మీద కూడా అంతే ఫోకస్ చేసినట్టు అనిపించింది. ఎలా సార్ అసలు పవర్ ప్యాక్ ప్లేలిస్ట్ వచ్చింది మాకు? How?
thank you so much మా, thank you so much. అంటే చిన్నప్పటి నుంచి నాకు పాటలు అంటే బాగా ఇష్టము. ఆదిత్య మ్యూజిక్ వాళ్ళు ఒకసారి మామూలుగా ఒక మ్యూజిక్ డైరెక్టర్ది కానీ ఒక హీరోది కానీ ప్లేలిస్ట్ రిలీజ్ చేస్తారు సిడీస్. ఆ టైంలో టూ థౌజండ్ ట్వెల్వ్ థర్టీన్ టైంలో అనుకుంటా. ఆదిత్య మ్యూజిక్ వాళ్ళు Harish Shankar హిట్స్ అని చెప్పి ఒక సీడీ రిలీజ్ చేశారు, రైట్ ఫ్రమ్ షాక్. సో ఎప్పుడన్నా నా సినిమాలు నా డైరెక్షన్ ఎక్కడన్నా మీకు నచ్చకపోయి ఉండొచ్చు, కానీ నా మ్యూజిక్ నచ్చని సినిమా అంటూ లేదు. So I'm I'm very much passionate about songs and lyrics. So కుదిరింది. అట్ the same time ఇందాక చెప్పినట్టు ఇప్పుడు బయట రాసే యాటిట్యూడ్ డైలాగ్స్ అవ్వచ్చు, ఇప్పుడు తిక్కుంది లెక్కుంది అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు ఇంకోటి అవ్వచ్చు, ఇవి ఈజీగా యూత్ క్యాచ్ అవుతుంటాయి, కుర్రోళ్ళందరూ ఇవి పోస్ట్ చేస్తుంటారు. సో గబ్బర్ సింగ్లో కూడా ఒక డ్రింక్ గురించి ఒక డైలాగ్ ఉంటుంది, ఎప్పుడో ఒకసారి తాగితే ఆనందం, అప్పుడప్పుడు తాగితే అలవాటు, రోజు తాగితే రోగం అని. So drinking and smoking, alcohol and smoking statutory warning వస్తుంటాయి కదా. దీనికంటే ముందే నేను సినిమాలోనే పవన్ కళ్యాణ్ గారు లాంటి పవర్ఫుల్ హీరోతో డైలాగ్ చెప్పించాను డ్రింకింగ్ గురించి. It went unnoticed, ఎక్కడో కొంతమంది రాశారు తప్ప it went unnoticed. So మీరు అమ్మాయిలు ఎప్పుడైతే ఇలాంటి డైలాగులు మీకు నచ్చుతాయో you should tell someone, ఎందుకంటే we want this to be propagated. డీజేలో కూడా కోడలతో ప్రాబ్లం వచ్చినప్పుడు హీరో గారు ఒక డైలాగ్ అంటారు, మీరు అత్త కోడలుగా ఉన్నంతకాలం, మీరు మీరు అత్త మామలుగా ఉన్నంతకాలం అమ్మాయి కోడలుగా కనపడుతుంది, మీరు కనుక అమ్మా నాన్నలుగా చూస్తే అమ్మాయిలో కూతురు చూస్తారు అని. సో ఇలాంటి డైలాగ్స్ ఒక ఒక పదహారేళ్ళ అమ్మాయి బయటికి వెళ్తుంటే పదిహేళ్ళ కుర్రోని నుంచి బయటికి పంపిస్తాడు, అమ్మాయిని ఇలాగ పెంచుతారా అని చెప్పి ఒక డైలాగ్ ఉంటుంది అందులో. సో ఎప్పుడైతే మీలాంటి అమ్మాయిలు ఇలాంటి డైలాగ్స్ పది మందిలోకి తీసుకెళ్తారో అప్పుడు సినిమా బ్లాక్ బస్టర్ కంటే ఎక్కువ కూడా నేను ఆనందపడతాను. Thank you.
Thank you sir.